ఒక్క చీర నేయడానికి ఇంత ప్రాసెస్ అండ్ ఇంత కష్టం ఉంటుందని నాకు ఇప్పుడే తెలిసింది. హాయ్ అందరికీ, welcome back. మనం ఇప్పుడు తెలంగాణలో కోస్గి మండల్ హకీంపేట్ విలేజ్లో ఉన్నాము. ఇలా సిల్క్ వామ్ షెల్స్ని తీసుకొని బాగా బాయిల్ చేసిన తర్వాత ఇలా సిల్క్ని అయితే ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. సో ఒక్క షెల్ నుంచి త్రీ ఫిఫ్టీ మీటర్స్ వరకు సిల్క్ ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. సో ఇలా తీసిన దాన్ని ఇలా రోలర్స్ లాగా రోల్ చేసి పెట్టుకొని దాన్ని బాగా వాష్ చేసి మళ్ళీ ఇలా స్టిక్స్కి చుట్టుకుంటారు. ఆ తర్వాత మళ్ళీ బాబిన్స్కి థ్రెడ్ ఎక్కించుకుంటారంట. సో ఫస్ట్ ఆ పెద్ద బాబిన్కి ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ ఇలా చిన్న చిన్న బాబిన్స్కి ఎక్కించుకొని దాని తర్వాత మగ్గంకి పెడతారంట. సో ఒక్క శారీ మగ్గంకి పెట్టిన తర్వాత almost three four days nine to six work చేస్తేనే ఒక శారీ ఫినిష్ అవుతుందంట. వీళ్ళు ఇక్కడ వీవ్ చేసేది pure tussar khadi silk sarees and fabrics. ఇందాక మనం మగ్గం పైన చూసిన శారీ ఇది. అప్రాక్సిమేట్గా థర్టీన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ ఉంటుంది. డిజైనర్స్ ఈ శారీ తీసుకొని ప్రింటింగ్ కానీ డిజైన్స్ కానీ వేస్తుంటారు. అండ్ ఇక్కడ మెన్స్ కలెక్షన్ అయితే pure khadi shirts and fabrics చాలా ఉన్నాయి. కుర్తా పైజామాకు కానీ ధోతి పంచ కానీ అలా చాలా ఉన్నాయి.
ఈ విలేజ్లో వీళ్ళొక్కటే వీవర్స్ ఉన్నారు. మేము చేసే వృత్తి అంతరించిపోవద్దని మేము ఇంకా కష్టపడుతున్నాము. ఓపికగా చేసే వాళ్ళు దొరకట్లే అని చెప్పారు అంకుల్. అయితే చాలా బాధ అనిపించింది.